Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Srikakulam జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. కాశీబుగ్గ Venkateswara Swamy ఆలయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో దాదాపు 9 మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. ఏకాదశిని పురస్కరించుకుని అక్కడికి భారీగా భక్తులు తరలి వచ్చినట్లుగా కూడా మనకి సమాచారం అందుతూ ఉంది. భక్తులు పెద్ద సంఖ్యలో రావడంతో అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో అయితే సమాచారం అందుతుంది. భక్తుల తాకిడికి రైలింగ్ ఊడిపోవడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎస్, మనం అక్కడ ఒక్కసారి మీరు సుమన్ టీవీ స్క్రీన్ మీద కూడా విజువల్ చూడొచ్చు. అక్కడ రైలింగ్ పైకి కూడా ఎక్కారు భక్తులు. ఎంత పిచ్చిగా ఉన్నారో అక్కడ మనం ఒకసారి చూడొచ్చు. ఒకరినొకరు తోసుకుంటూ ఆ రైలింగ్ మీద కూడా కూర్చుంటూ పడిపోతూ కూడా ఎంత దారుణంగా ఉందో. ఈ రోజు అది ఒక్కసారిగా ఊడిపోవడంతోనే అక్కడ ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. దాదాపు 9 మంది వరకు చనిపోయారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది అని కూడా చెప్తున్నారు. సుమన్ టీవీ మీకు ఎక్స్క్లూజివ్ గా కూడా ఆ విజువల్స్ చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. అక్కడ చూడొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అక్కడ ఎంతమంది దాదాపుగా ఆ రైలింగ్ పట్టుకొని ఆడవాళ్ళు కూడా ఏ విధంగా ఊగుతున్నారు కూడా అక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు. ఏ కారణంగానే ఈ రోజు అక్కడ ఈ దుర్ఘటన చోటు చేసుకుందని కూడా చెప్పొచ్చు. ఈ రోజు ఉత్తాన ఏకాదశి, కార్తీక మాసం, ఇన్ని పండగలు పురస్కరించుకుని కూడా ఈ రోజు అక్కడికి భక్తులందరూ కూడా ఒక్కసారిగా అక్కడ తాకిడి పోటెత్తిందని కూడా అక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది జూలైలోనే అక్కడ కాశీబుగ్గలో టెంపుల్ Venkateswara Swamy ఆలయం ఈ రోజు ఓపెన్ అయిన సందర్భంగా కూడా జూలైలో ఓపెన్ అయింది. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ పండుగని పురస్కరించుకొని కూడా కార్తీక మాసంలో భక్తులందరూ కూడా అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అందులో శనివారం కాబట్టి మంచిది, ఏకాదశి కాబట్టి అనుకొని కూడా భక్తులందరూ అక్కడికి వెళ్లారు. కానీ ఇక్కడ సామర్థ్యం కూడా, ఆ టెంపుల్ సామర్థ్యం, ఆ గుడి సామర్థ్యం కూడా 2000 నుంచి 3000 మంది సామర్థ్యం మాత్రమే ఉంటుంది. దాదాపుగా అక్కడికి 25,000 మంది తాకిడి ఉన్నట్లుగా ప్రజెంట్ అయితే మనకి బ్రేకింగ్ న్యూస్ లో అయితే సమాచారం అందుతుంది. ఎందుకంటే అక్కడ మనకి అది కూడా మనం చూస్తున్నాం, రైలింగ్ దగ్గర కూడా చాలా కంజెస్టెడ్ గా ప్లేస్ మనకి కనిపిస్తూ ఉంది. ఆ చిన్న ప్లేస్ లో 25,000 మందికి అంత సామర్థ్యం లేదు. బట్ అనుకోకుండా భక్తులందరూ కూడా 25,000 మంది అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడ దాదాపుగా 2 నుంచి 3,000 మందికి మాత్రమే అనుమతి ఉంది. అది అంత చిన్న ప్లేస్ గా కూడా మనకి టెంపుల్ తెలుస్తుంది. ఇది కొత్త టెంపుల్ గా కూడా మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. గుడి కట్టిన 4 నెలల తర్వాత ఫస్ట్ పండుగను పురస్కరించుకొని కూడా భక్తుల తాకిడి అక్కడ ఎక్కువగా ఉందని కూడా మనకి చెప్పుకోవచ్చు. ఎందుకంటే Venkateswara Swamy అంటేనే చాలా మంది నమ్మకంగా ఉంటారు. ఎక్కడెక్కడికో వెళ్ళి కూడా తిరుమలలో దర్శనాలు చేసుకుంటారు. అక్కడ కూడా మనం చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, క్యూ లైన్ లో ఉండి నిద్రాహారాలు మానేసి కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలని కూడా అందరూ కోరుకుంటారు. ఇదే నేపథ్యంలోనే కాశీబుగ్గలో ఒక Venkateswara Swamy టెంపుల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది ఒక కుటుంబం. ఇదే నేపథ్యంలోనే అక్కడికి భక్తులు కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కూడా అక్కడికి తండోపతండాలుగా జనాలు వచ్చిన సందర్భం అయితే మనకి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చి కూడా అక్కడ ఒక అలికిడి వాతావరణం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అక్కడ చాలా వరకు చనిపోయిన వాళ్ళలో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వృద్ధులు ఉన్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. అక్కడ చేతులతో పట్టుకొని కూడా చాలా మందిని తీసుకెళ్తున్న సందర్భం అక్కడ మనకి కనిపిస్తుంది. ఇటుపక్క బాక్స్ లో చూస్తే ఆ బిడ్డని పోగొట్టుకున్న తల్లి కొంతమంది అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ తల్లి బాధని కూడా ఎవరూ తీర్చలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మన తప్పిదాలే, ప్రజల తప్పిదాలే అక్కడ ఎక్కువగా కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ అంత సామర్థ్యం లేదు. 2 నుంచి 3 వేల మందికే ఆ టెంపుల్ సామర్థ్యం ఉంది. అనుకోకుండా కూడా అక్కడికి భక్తుల తాకిడి పెరిగిపోవడం వలన ఈరోజు అనుకోని దుర్ఘటన చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. కార్తీక మాసం శనివారాన్ని పురస్కరించుకుని, ఉత్తాన ఏకాదశిని పురస్కరించుకుని భక్తుల తాకిడి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామికి దేవాలయానికి పోటెత్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడ అనుకోని దుర్ఘటన చోటు చేసుకుని కూడా ఇప్పటి వరకు 9 మంది చనిపోయిన సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు కూడా రియాక్ట్ అయ్యారు, స్పందించారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలని చెప్పారు. అలాగే ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ కూడా మనం చూడొచ్చు. సహాయక చర్యలను పర్యవేక్షించాలని కూడా చెప్తున్నారు. ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాల్సిందిగా కూడా అధికారులను, ప్రజాప్రతినిధులను కూడా ఆయన కోరడం జరిగింది. అందరికీ కూడా దురదృష్టకర ఘటనలో భక్తులు మరణించడం అత్యంత విషాదకరం అంటూ కూడా ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కూడా అక్కడ చాలా మంది పిల్లలు అలాగే వృద్ధులు కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. క్షతగాత్రుల్ని కూడా హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన సిచ్యువేషన్ కూడా ఈ రోజు మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు.